శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం నలభై ఏడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మాతృదేవికి పరమపద ప్రాప్తి. శ్రీ నిత్యానందులు ఇట్లు చెప్పసాగిరి. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారొకనాడు పరళీకోటలో ఉండగా వారి తల్లి రేణుబాయికి అంతిమ ఘడియలు సమీపించగా తన చిన్న కుమారుడైన నారాయణను జ్ఞాపకం చేసుకొనుచు పెద్ద కొడుకు ఒడిలో తల నుంచి ఎక్కడున్నాడో నారాయణుడు అంటున్నది. ఇక్కడ పరళీలో శిష్యులతో శ్రీ సమర్థుల వారు, నేను నా గదిలో కూర్చుంటాను, పదహారు రోజుల వరకు తలుపులు తెరవకండి అని ఆదేశించారు. వారి శిష్యులు ఆ ప్రకారమే చేశారు. ఆ మధ్యలో ఒకసారి శివాజీరాజు గారు వచ్చినా ఆ గది తాళం వేసి ఉండినది. గురుదేవుల జాడ తెలియదని బాధపడినారు. శ్రీ సమర్థులు తల్లిగారి ఎదుట ప్రకటమై ఆమెను తృప్తిపరిచారు. తల్లితో, అమ్మా, నీవు సాక్షాత్ భగవతివి, ప్రకృతి రూపిణివై మాకు జన్మనిచ్చావు. నీవేలాంటి దుఃఖమును పొందవద్దు. శ్రీరామ కృపా కటాక్షములు నీకు అండగా ఉండి పరంధామమునకు త్రోవజూపగలవు అని హితబోధ చేసి శ్రీరామనామస్మరణంతో ఆమె యొక్క కొరత తీర్చారు. తర్వాత శ్రేష్ఠుల వారితో పాటుగా సకల కార్యములందును ఉత్తర క్రియల నిర్వహణ యందును పాలు పంచుకున్నారు. పదహారు రోజుల తర్వాత శ్రీ సమర్థుల వారి శిష్యులు గురుదేవుల ఆదేశానుసారంగా వారి గది తాళం తెరచి చూడగా శ్రీ సమర్థులను అక్కడ కానక వారు కంగారు పడినారు. అంతలో బయటి నుండి వచ్చు భక్తులు శ్రీ సమర్థ గురుదేవులు ఆంగ్లాయి మాత గుడిలో కూర్చుని ఉన్నారని చెప్పగా అందరూ పోయి వారికి నమస్కరించారు. అప్పుడు వారితో తాము తల్లిగారి కోరికపై జాంబగాం వెళ్ళియుంటినని, మాతృశ్రీ వారు పరంధామానికి చేరారని చెప్పారు. శివాజీరాజుగారి ఆందోళన. పరళీలో సద్గురునాథులు ఎందుకు పదహారు రోజులు గది తాళం వేయమన్నారో తెలియకపోవుటతో శివాజీ ఎంతో ఆవేదన చెందారు. గురుదేవుల ఆగమనం తెలుసుకొనుటకై వేగుల వారిని నియమించి ఎంతో ఆతురతతో ఉండగా ఒకరోజున గురుదేవులు తమ తల్లిగారి అంతిమ ఘడియలలో దర్శించుటకై జాంబగాంకు వెళ్ళినట్లు, వారి మాతృశ్రీ వారు పరమపదించినట్లు విషయం తెలియవచ్చింది. వెంటనే అశ్వారూఢుడై గురుదర్శనానికి పరుగున వచ్చి చేరారు. సద్గురునాథునికి పాదనమస్కారములు చేసి జరిగిన ఉదంతాన్ని అందరికీ చెప్పక ఎందుకు గోప్యంగా ఉంచినారని అడిగారు. దానికి గురుదేవులు, ఇదేమంత ప్రకటన ఇవ్వవలసిన విషయం కాదుగా ఉనను, ఇది తమ వరకే సంబంధించినదనను తెలుపలేదని కొట్టిపారేశారు. జీవన్ముక్తికి మార్గం. శివాజీరాజు చేతులు జోడించి నమస్కరించి గురు సన్నిధిలో ఏదైనా ఉపదేశం పొందవలెనని, గురుదేవా, జీవులకు పునర్జన్మలున్నవందురు ఎట్లు ఎందువలన లభించును, మాకు విశదీకరించండి అంటూ ప్రార్థించారు. అందుకు శ్రీ సమర్థ గురు మహారాజు శిష్యులందరినీ కూర్చుండజేసి ఇట్లు తెలిపారు. జీవులకు పునర్జన్మ లభించుట సత్యమే. వారు ఈ జన్మలో చేసుకున్న కర్మ సంచయం వలనను విషయ వాసనల వలనను మరుజన్మ ప్రాప్తిస్తుంది. వాసనాక్షయం జరిగితే గాని కర్మరహితమై జన్మరహితము కాదు అని తెలిపినారు.
దానినే ముక్తి, మోక్షము అంటారు. శివాజీ ఇది విని జన్మరాహిత్యమునకు వాసనాక్షయమునకు ఏమి చేయవలసి ఉంటుందో సెలవివ్వండి గురుదేవా అని ప్రశ్నించాడు. శ్రీ సమర్థుల వారు నవ్వి, మలిన వస్త్రమును శుభ్రపరచుట ఎట్లో అట్లే సంచిత ప్రారబ్ధ కర్మలను క్షయమునరించుకొనవలెను, అనగా వాటిని అనుభవించి తీర్చవలెను. ఈ జన్మలోని కర్మలను నిష్కామముగా ఆచరించవలెను. అట్లు ఆచరించుటకై కర్మరహస్యమును తెలియవలెను. దీనికై సద్గురువును ఆశ్రయించి శరణు పొందవలెను. ముఖ్యముగా అహంకారమును విడిచిపెట్టవలెను. కొన్ని ద్రవ్యములను ఉపయోగించి మలిన వస్త్రము నుండి మలినమును దూరము చేయునప్పుడు ఆ మలినము నీటిలో కరిగిపోవుటయు మనము ఉపయోగించిన ద్రవ్యమును నీటిలో కరిగిపోవుటయు చూచుచున్నాము. అట్లే గురూపదేశమును ద్రవ్యము చేత అజ్ఞానమును మలినము దూరమగును. ఆత్మవస్తువు అనాత్మ వస్తువు అనగా నిత్య వస్తువు అనిత్య వస్తువు యొక్క తారతమ్యమును ఎరుకతో తెలిసి అనిత్యమును వదిలి నిత్య వస్తువుతో తాదాత్మ్యమును పొందవలెను. అప్పుడు వాసనాక్షయము జరిగి జీవుడే పరమాత్మగా వెలుగును. జీవాత్మయే దివ్యభావనల సాహచర్యంతో దివ్యాత్మగా మారును. ఈ జ్ఞానం సర్వుల యందును నివురుగప్పిన నిప్పువలే ఉన్నది. గురుకృపచేత జ్ఞానప్రకాశం ప్రదీప్తం అవుతుంది అని సుదీర్ఘమైన జ్ఞానబోధ చేశారు. శ్రీ సమర్థుల వారి బోధ కొంత కొంత మాత్రమే మనసునకు పట్టింది. కానీ శివాజీకి ఒక సంతృప్తి మాత్రం లభించింది. ఏమిటంటే ఇంత గొప్ప గురు సన్నిధి తనకు లభించింది. మిగిలిన భారములన్నీ ఆ మహాత్మునిపై నుంచి తన కర్తవ్యమును తాను నిర్వర్తించుకొనేదనని నిర్ణయించుకున్నాడు. శ్రీ సమర్థులకు పాదనమస్కారం చేసుకుని తన స్వస్థానానికి తిరిగి వెళ్ళాడు అని శ్రీ నిత్యానందులు వివరించగా విద్యాసాగరుడు, గురుదేవా, మేము పూర్తిగా అజ్ఞాన ఆవరణమునందే తిరుగుచున్నాము. ఎన్ని మార్లు విన్నను మాయ మాయందు ఈ బోధలు నిశ్చలంగా నిలుచుటలేదు. అడిగిందే అడుగుచున్నాము, విన్నదే వింటున్నాము. ఇది ఛేదించుకోలేని మాయావరణమనే తోస్తున్నది అని వినయంతో విన్నవించగా శ్రీ నిత్యానందులు, వత్స, నీవన్నట్లు విన్న విషయం ఒక్కసారే వ్యక్తులలో మార్పు తేలేకపోయినా వినగా వినగా గ్రహింపునకు రాగలదు. దీనినే సాధనయని చెప్పబడింది. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్న ఆర్యోక్తి ప్రకారం లక్ష్యమును చేరు వరకు సాధన చేయుచుండవలెను అని బోధించి జయజయధ్వనులతో సభ ముగించిరి. దానమునకు ప్రతిఫలం రెండింతలు. శ్రీ నిత్యానందుల వారు ఇట్లు చెప్పదొడంగినారు. విద్యాసాగర, పైఠాన్ నగరంలో పూర్వం ఏకనాథ్ మహారాజ్ అను సంతుపురుషుడు ఉండేవారు. ఆ మహాత్ముని పట్ల అనేక మంది భక్తి ప్రపత్తులు కలిగి సన్మార్గగాములైనారు. మన కథానాయకుడైన శ్రీ సమర్థ రామదాస స్వామివారు పసిబాలుడుగా ఉన్నప్పుడే వారి చేత ఆశీర్వదించబడినారు. పైఠాన్లో ఆయన అభిమాని తన కుమారునికి ఏకనాథ్ అని పేరు పెట్టాడు. అతడు పెరిగి పెద్దవాడైనాడు. కుటుంబ పోషణ అతనిపై పడినది. కానీ తగినంత ఆదాయం లేక పైఠాన్ నగరం విడిచి ఏకనాథ్ పంత్ దూరదేశానికి పోయినాడు. అతి కష్టం పైన కొంతకాలానికి అరవది ఒక్క నాణెములు కూడబెట్టుకుని తిరిగి తన వారి వద్దకు ప్రయాణమైనాడు.
దారిలో చాఫళ్ మఠమున్నదని, అచ్చట శ్రీ సమర్థుల వారుంటారని, వారి ఆశీర్వాదం పొందితే ఎందరికో మేలు జరిగిందని విన్నాడు. చాఫళ్లకు వచ్చి విచారించాడు. ప్రక్కనే ఉన్న అడవిలో శ్రీ స్వామివారున్నారని తెలిసింది. అక్కడి నుండి కళ్యాణ్ స్వామితో కలిసి గురు సన్నిధికి చేరుకున్నాడు. గురుదేవులను దర్శించి ఆనందంతో నమస్కరించాడు. కళ్యాణ్ శ్రీ సమర్థులతో ఈ బ్రాహ్మణుని ఆశయాలన్నీ వివరించాడు. అన్నీ విని శ్రీ సమర్థులు సరిగ్గా మధ్యాహ్న వేళకు అతిథిగా వచ్చారు. ఆ పొదరింట్లో ఏముందో చూచి ముందు వంట చెయ్యి, శ్రీరాముల నైవేద్యానికి సమయం అవుతున్నది అన్నారు. కళ్యాణ్ స్వామి అక్కడ చూడగా ముగ్గురికి సరిపడే విధంగా సకల సాహిత్యము కనపడింది. ఏకనాథ పంతును నదిలో స్నానం చేసి రమ్మని ఆదేశించారు గురుదేవులు. అతడు స్నానము మధ్యాహ్నికము చేసుకుని గురు సన్నిధికి చేరుచుండగా అరువది మంది బ్రాహ్మణులు శ్రీ సమర్థుల దర్శనార్థం వచ్చినారు. శ్రీ సమర్థులు వారందరినీ పలకరించారు. వారంతా గురుదేవులకు సాష్టాంగ వందనములు ఆచరించి శివాజీరాజు గారి ఆహ్వానం మేరకు యజ్ఞ నిర్వహణకై పోవుచు మార్గమధ్యంలో తమరి దర్శనార్థం వచ్చినామని విన్నవించారు. శ్రీ సమర్థులు చాలా సంతోషం, అందరూ శ్రీరామ ప్రభువు యొక్క ప్రసాదం తీసుకుని నిదానంగా పోవచ్చును రండి అని కళ్యాణ్తో, ఈరోజు ఎంత సుదినం కళ్యాణ్, ఇంతమంది బ్రాహ్మణుల రూపంలో శ్రీరాములను అర్చించుకునే అదృష్టం నీకు కలిగింది అని తిరిగి వారందరినీ ఆతిథ్యం స్వీకరించమని కోరారు. వారు ధైర్యం చేసి, స్వామి, మా సముదాయం పెద్దది, తమరికెందుకు శ్రమ అంటుంటే, ఓ బ్రాహ్మణోత్తములారా, శ్రీరామప్రభువు సంస్థానమునందు కొరతలేమీ లేవు, అందరూ వరుసగా కూర్చుండుడని ఆజ్ఞాపన చేశారు. ఏకనాథ పంత్ ఆశ్చర్యానికి అంతులేదు. ఇక కళ్యాణ్ను ఏక ఏకనాథ పంతును వడ్డనను ప్రారంభించారు. వంటకాలన్నీ మొదట మూడు విస్తర్లలో వడ్డించి శ్రీరామస్వామికి నైవేద్యం చేసినారు. ఆయా విస్తర్లు ఇద్దరూ రెండు తీసుకుపోయి ఇద్దరు ముందుంచి వెనుకకు వచ్చి చూడగా మరలా మూడు విస్తర్లలో పదార్థాలు నిండుగా ఉన్నాయి. తిరిగి రెండు విస్తర్లు మరీ ఇద్దరు ముందు పెట్టి వచ్చారు. మరలా యథావిధిగా పదార్థాలు మూడు విస్తర్లలో ఉన్నాయి. ఈ వింత ఏకనాథ పంతును ఆశ్చర్యపరిచింది. అందరూ తృప్తిగా భోజనాలు చేసిన తర్వాత అక్కడ ఉన్న మూడు తాంబూలములతోనే అందరికీ తాంబూలములు అందించాడు. శ్రీ సమర్థులు ఏకనాథ పంతును దగ్గరకు పిలిచి, చూడు నాయనా, అందరికీ ఒక్కొక్క రూపాయి దక్షిణ ఇవ్వాలి, వట్టి తాంబూలమే ఇచ్చావా అనేసరికి సద్గురుని వద్ద అబద్ధమాడరాదు, కావున తన వద్దనున్న నాణెముల్లో నుండి ఒక్కొక్కరికి ఒక్కొక్క నాణెమును దక్షిణగా ఇచ్చేశాడు. ఇక ఒక్క రూపాయే మిగిలింది. చివరికి మిగిలిన మూడు విస్తర్లు శ్రీ సమర్థుల వారు కళ్యాణ్ స్వామి ఏకనాథ పంతులు ఆరగించారు. నా విధివ్రాత, ఎంతో కాలం కష్టపడి సంపాదించుకుని ఇంట్లో వాళ్లను సంతోషపెడదామనుకుంటే ఇలా జరిగింది అని తనలో తానే ఏకనాథ పంతు బాధపడ్డాడు. శ్రీ సమర్థుల వారితో పాటుగా చాపల్ మఠానికి ఏకనాథ పంతును రమ్మన్నారు. వారితో పాటుగా వచ్చి నాలుగు రోజులున్నాడు. ప్రతిరోజు గురువుగారి సత్సంగం, భజనలు అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఏకనాథ పంత్ అన్యమనస్కంగానే పాల్గొంటున్నాడు. గురువుగారు తన ధనమును అప్పుగా తీసుకున్నారేమో, తిరిగి ఇస్తారనుకుని ఆలోచిస్తూ గడుపుతున్నాడు. శ్రీ సమర్థులేమో ఆ విషయం ఏమీ ఎత్తలేదు. ఐదో రోజు ఏకనాథ పంతు సెలవిప్పించండి, పోయి వస్తానన్నాడు. అతనికి కళ్యాణ్ చేత నూతన వస్త్రాలు ఇప్పించారు. ఆశీర్వదించి జాగ్రత్తగా పోయిరా అని పంపించారు.
అతనితో కూడా శ్రీ సమర్థులు కళ్యాణ్ కూడా కొంత దూరం సాగనంపడానికి వచ్చారు. కానీ పైకం విషయం మాత్రం ఏమీ ఎత్తలేదు. అడిగేటందుకు ధైర్యం చాలక మీ దిగులు పడుతూ అలాగే సాగిపోయాడు పంత్. ఇంటికి పోతే ఏమి సమాధానం చెప్పాలో, ఇంతకాలం దూరదేశం పోయి ఏమి తెచ్చావని అందరూ నిగ్గదీస్తారని బాగా చీకటి పడే వరకు ఊరి బయటనే ఉండి చీకటి పడిన తర్వాత ఇంటికి చేరుకుని ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడకుండా దిగులుగా కూర్చుంటాడు. ఇంట్లోని వారంతా ఎంతో సంతోషంగా పలకరించి భోజనానికి రమ్మంటుంటే పంత్ తండ్రితో, నేనెందుకు పనికిరాని వాడిని, నాకెందుకు భోజనం అన్నాడు. తండ్రి, అదేమిటయ్యా, మధ్యాహ్నం అంత పైకం పంపించావు నీ స్నేహితునితో, నీకై నీవెందుకలా తక్కువ చేసి చెప్పుకుంటావని అనునయిస్తుంటే పంతుకేమీ అర్థం కాలేదు. ఏం జరిగిందో వివరంగా చెప్పమని తండ్రిని అడిగాడు. తండ్రి చెప్పిన విషయం ఇది. మధ్యాహ్నం వారి వాకిట్లోకి ఒక ఆయన వచ్చి, ఇది ఏకనాథ పంత్ గారి ఇల్లేనా అని ప్రశ్నించగా, అవును, ఏకనాథ్ నా కొడుకే, ఏమి కావాలని ఆయన అడిగాడు. ఆ వ్యక్తి, మేమిద్దరం కలిసి ప్రయాణిస్తూ వచ్చాము, కొంచెం ముందు వెనక అయినాము, ఈ నాణెములు మీకిమ్మన్నారు అని చెప్పి నూట ఇరవై రెండు నాణెములున్నాయి, లెక్క చూచుకోమని వారి చేతికి ఇచ్చారు. లెక్కించుకుని అతన్ని లోనికి వచ్చి భోజనం చేయమంటే తొందరగా పోవలసిన పని ఉన్నదని వెళ్ళుచుంటే తమ పేరైనా చెప్పండని అడిగాను. నా పేరు రామదాస్ అని చెప్పండి, తెలుసుకుంటాడని చకచకా వెళ్ళిపోయినాడు అని చెప్పారు. తర్వాత నీ స్నేహితుడేగా, ఎక్కడుంటాడో నీకే తెలియాలి అని పంతు తండ్రి చెప్పుచుంటే పంతుకు కళ్ళ వెంట ధారలుగా కన్నీళ్లు గారుచున్నాయి. నోట మాట రావడం లేదు, గొంతు గద్గదికమైనది. స్థాణువులా చలనం లేకుండా నిలబడి ఉన్న కొడుకును పరికించి చూచి తండ్రి, ఏమిటి, అతనికి ఏమైనా కీడు జరిగిందా, ఎందుకు ఏడుస్తున్నావు అని భుజం పట్టి కుదిపి అడిగాడు. కొంచెం తెప్పరిల్లుకొని పంత్ తనకు జరిగిన అనుభవాన్ని మరియు తన బలహీనమైన పిచ్చి ఆలోచనలను, శ్రీ సమర్థరామదాస స్వామి వారి దయాద్ర హృదయము, వారి ఉదారతలను వివరంగా చెప్పి తండ్రితో ఆ రూపంగా వచ్చి తమ మనకు ఇచ్చిన నాణెములలో వారు ఖర్చు చేయించినవి అరవది మాత్రమేనని, ఒక రూపాయి తన వద్దనే ఉన్నదని, రెండింతలు చేసి వారు ఇచ్చినారని తెలిపాడు. తర్వాత తండ్రితో పంత్, నాయనా, శ్రీ స్వామి నా కష్టార్జితంగాక మనకు బహుమానంగా ఇచ్చిన అరవది రెండు రూపాయలను మనం వాడుకోకుండా జాగ్రత్తగా వాటిని ఆ స్వామి ప్రసాదంగా దాచి ఉంచాలి అని చెప్పాడు. తండ్రి కూడా అదే మంచి పని అని సమర్థించాడు. తర్వాత వారికి ధనానికి కొరత లేకుండా సంసారం సాఫీగా సాగిపోతున్నది. పంత్ తర్వాత ఒకసారి చాపల్ మఠాన్ని శ్రీ సమర్థుల వారిని దర్శించి జరిగిందంతా చెప్పి వారి అనుగ్రహం కావాలని ప్రార్థించాడు. శ్రీ సమర్థులు అతనికి నామోపదేశం చేసి ఆశీర్వదించారు. నిత్యానందులు వారి వింత బ్రాహ్మణుని కథను, శ్రీ సమర్థుల అనుగ్రహాన్ని వర్ణించి చెప్పగా విద్యాసాగరుడు, మహాత్మా, అటువంటి సద్గురుని సాన్నిధ్యం సాధారణ విషయం కాదు, ఎన్ని జన్మల పుణ్యఫలితంగానో గాని లభించదనిపిస్తుంది అని జయ జయధ్వానములు చేసిరి. తర్వాత శ్రీ సమర్థుల వారి దివ్యలీలలను వినిపించగోరుచున్నానని ప్రార్థించాడు. జై జై రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని నలభై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. అధ్యాయం నలభై ఎనిమిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రాజాపుర నివాసి ముంజే గారికి రక్షణ. శ్రీ నిత్యానంద యోగి నమస్కరించి విద్యాసాగరుడు, గురుదేవ, శ్రీ సమర్థుల భక్త రక్షణ అద్భుతంగా ఉన్నది, మరికొన్ని లీలలు వినిపించగోరుతాను అని చేతులు జోడించి ప్రార్థించాడు. వారిలా చెప్పుచున్నారు, విద్యాసాగర, వారి కార్యమే భక్త రక్షణయే. ఒకసారి శివాజీ మహారాజు చాపడ్ మఠంకొచ్చి గురుదర్శనం పొందియున్నారు. అదే సమయంలో శ్రీ సమర్థులు ఉన్నట్లుండి కూర్చున్న చోటు నుండి లేచి నిలబడినారు. కళ్ళు మూసుకుని చేతులు మాత్రం కదిలిస్తున్నారు. శివాజీ గారికి ఏమీ అర్థం కాలేదు. చూస్తుండగానే శరీరం నుండి నీరు గారుచున్నది. కట్టుకున్న ధోవతి తడిసి ముద్దగా అయ్యి నీరు లే నేలపై కారుచున్నది. కొంతసేపటికి కన్నులు తెరిచారు. శిష్యులు పొడి బట్టలు తీసుకుని రాక స్నానం చేసిన తర్వాత కట్టుకుంటాను, ఒంటిపైనంతా సముద్రపు ఉప్పు గరగరమంటుంది అన్నారు. సముద్రం ఏమిటో ఉప్పేమిటో శివాజీకి అర్థం కాలేదు. ఏమిటి స్వామి మీరు చెప్పింది అర్థం కాలేదు అనగా, నేటికి పదిహేనవ రోజుకు నీకు అర్థం కాగలదు అన్నారు. రాజుగారు అప్పటికి తిరిగిపోయినారు. బహు ఉత్సాహంతో పదిహేనవ నాడు చేపలకు వచ్చి ఆ విషయం తెలుసుకోవాలని కుతూహలంతో ఉన్నారు. రాజాపుర నివాసి ముంజే అనే షావుకారు వచ్చి శ్రీ సమర్థులకు నమస్కరించి రాజావారికి కూడా నమస్కారం చేశాడు. శ్రీ సమర్థులు తమరెవరు, ఏ ఊరి నుండి వచ్చారనగా ఆయన సమాధానం చెప్పి శ్రీ సమర్థుల వారి కృప వల్ల నేను ఈ రోజున రాగలిగితిని అన్నాడు. రాజాగారు ఏమి జరిగిందని వివరంగా చెప్పమని కోరగా ఆయన చెప్పాడు. నేను పదిహేను రోజుల క్రిందట సముద్రంలో ఓడలో ప్రయాణిస్తుంటే పెనుగాలి తుఫాను వచ్చి ఓడ మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అందరూ ప్రాణాలపై ఆశ వదులుకొన్నారు. శ్రీ సమర్థుల వారి భక్తరక్షణ గురించి లోగడా విన్నాను, కానీ వారిని దర్శించలేదు. అయినా ఆపద సమయంలో వారు నా మనసులో గుర్తుకొచ్చారు. నేను వెంటనే, స్వామి సమర్థ, ఈ పరిస్థితిలో మాకెవరూ దిక్కులేరు, తమరే కాపాడాలి అని కన్నులు మూసి ప్రార్థించాను. ఆ సమయంలో వీరు సముద్రపు నీటిలో దిగి మా ఓడను ఒడ్డుకు చేర్చి ఆకాశ మార్గంగా అదృశ్యమైనారని తెలుపగా రాజుగారితో సహా అందరూ ఆశ్చర్యంలో మునిగినారు. ఆ రోజు అందుకనే సముద్రపు ఉప్పు నీరు ఆయన ఒంటిపై కనిపించాయనుకున్నారు. ఎన్నో వింతలు విశేషాలు మాట్లాడుచు శివాజీ తన సంకట సమయాలలో గురుదేవులు ఎలా ఆదుకొన్నారో తెలుపుకుంటూ మూడు రోజులు అక్కడనే ఆనందానుభూతిని పొందినారు. దొంగలకు బుద్ధి మార్పు. విద్యాసాగర, మహాత్ములకు భువిపైన ఆచరించదగినది కర్తవ్యమై ఉన్నది ధర్మ సంస్థాపనముగా దానికి గాను వారు దుష్టగుణములకు శిక్షణ అనగా దుర్బుద్ధి గల వ్యక్తులకు ఏదో ఒక మహిమ ద్వారా బుద్ధులను మార్చుదురు. అప్పుడు వారు సన్మార్గంలో నడవగలరు. అందుకే సకల శక్తియుక్తులను శ్రీ సమర్థులు సందర్భోచితంగా ఉపయోగించేవారు. వడగాంలో పూర్వగురువైన కృష్ణప్ప గారి పుణ్యతిథి సందర్భంగా జైరాం స్వామి వచ్చి శ్రీ సమర్థులను ఆహ్వానించి తీసుకువెళ్లారు. ఉత్సవాలు ఘనంగా జరుగుచున్నవి. పౌర్ణమి తిథి రోజు శ్రీ సమర్థులు జైరాం రంగనాథుకు చెప్పావా అని అడిగారు. ఇదిగో ఇప్పుడే చెప్తానని వెంటనే మనసులోనే సంకల్పం చేసి మనసారా ఆహ్వానించాడు.
ఆ సమయంలో రంగనాథస్వామి భాగ్యనగరంలో సంకల్పం చెప్పి స్నానం చేస్తున్నారు. వెంటనే ఈరోజు కృష్ణప్ప గురువు పుణ్యతిథి, వడగాం పోవాలి అని అక్కడ ఉన్న వారితో చెప్పారు. ఎక్కడ భాగ్యనగరం, ఎక్కడ వడగాం స్వామి, మధ్యాహ్న భోజనమునకు ఎట్లు పోగలరని వారు ఆశ్చర్యపోయారు. శ్రీరంగనాథస్వామి వెంటనే తయారై తన గుర్రం ఎక్కినారు. వారి చేతుల్లో విల్లు, అంబులు, కత్తి, డాలు అన్నీ ధరించేవారు. అలా వారు బయలుదేరి శరవేగంగా వస్తూ కొండగుట్టల మధ్యలో అడ్డదారిలో గుర్రాన్ని ప్రవేశపెట్టారు. అక్కడ యాభై మంది అడవి దొంగలు గుర్రాలపై వచ్చి స్వామిని చుట్టుముట్టారు. ఆయన వంటిపైనున్న నగలు వస్త్రాలతో సహా వారికి ఇమ్మన్నారు. లేకుంటే చంపేస్తామన్నారు. రంగనాథస్వామి వారితో ఒక ఒప్పందం చేసుకున్నారు. నేను ఒక బాణం వేస్తాను, దాన్ని తిరిగి తెచ్చి నాకు ఇయ్యాలని చెప్పారు. ఇంతే కదా అని ఒప్పుకున్నారు దొంగలు. అలా చేయలేకపోతే నా మాట మీరు వినాలి అన్నారు స్వామి. అదెంత పని అనుకున్నారు దొంగలు. రంగనాథస్వామి బాణం సంధించి కొట్టగా అది ఒక వృక్షంలోకి చొచ్చుకుపోయింది. ఆ బాణాన్ని తిరిగి తేవడానికి వారంతా కలిసి ఎంత ప్రయత్నం చేసినా అది రాలేదు. చివరికి వారు కాళ్లబేరానికి వచ్చారు. ఓడిపోయామని ఒప్పుకున్నారు. అప్పుడు స్వామి వారు దాన్ని ఎడమ చేత్తో లాగేశారు. ఆ దొంగలందరూ ఇతడు మహాత్ముడని పాదాలు పట్టి మమ్మల్ని క్షమించమని ప్రార్థించారు. నేను కాదు, మా గురుదేవులున్నారు, వారు క్షమించాలి మిమ్మల్ని అని వారందరినీ తీసుకుని వడగాంకొచ్చి చేరారు. ఇక్కడ శ్రీ సమర్థులందరికీ భోజనాలు పెట్టించి రంగోబా వస్తే గానీ నేను భిక్ష చేయనని కూర్చున్నారు. జయరాం స్వామి కూడా వారితో పాటుగా ఉపవాసమున్నారు. రాత్రి పది గంటల వేళ యాభై మంది దొంగలను వెంటబెట్టుకుని రంగనాథస్వామి వచ్చేసరికి శ్రీ సమర్థులు ఆనందంతో రంగోబా వచ్చేశాడు అని జయరాం స్వామికి చెప్పి ఎదురెళ్ళి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నారు. అందరూ కలిసి అప్పుడు సంతోషంతో భోజనాలు చేశారు, దొంగలతో సహా. తర్వాత రంగోబా స్వామి దొంగలను పరిచయం చేసి శ్రీ సమర్థులకు అడవిలో జరిగిన విశేషాన్ని చెప్పారు. శ్రీ సమర్థులు విని నవ్వుతూ దొంగల వంక దృష్టి సారించగా వారందరూ పశ్చాత్తాపంతో క్షమాపణలు కోరి నమస్కరించారు. వారందరికీ శ్రీ సమర్థులు హితబోధ చేశారు. పరుల సొమ్మును దోచుకుని తినుట ద్వారా పాపం కలుగును. ఆ పాపం మరి ఒక పాపమునకు ప్రోత్సాహమిచ్చును. ఆ విధంగా జీవునికి భగవంతునికి మధ్య దూరం పెరిగిపోవును. కావున సర్వ పాపములను పరిహారం చేసే శ్రీరామనామమును స్మరిస్తూ కాయకష్టం చేసుకుని జీవించండని వారికి బోధించారు. వారప్పుడు మాకెక్కడైనా భూమి లభిస్తే వ్యవసాయం చేసుకుని భార్యాపిల్లలతో బ్రతకగలమనగా సజ్జనగడకు రమ్మని ఆ ఏర్పాటు చేయిస్తానని వారికి అభయప్రదానం చేసినారు. చనిపోయిన గుర్రమును బ్రతికించుట. తరువాత ఆ రాత్రి సమయం వృధా పోకుండా శ్రీ సమర్థులు రంగోబా వారిని కీర్తన జరపమని ఆజ్ఞాపించినారు. కర్ణానందంగా వారి కీర్తన జరిగింది. శ్రోతలందరూ బ్రహ్మానందం పొందినారు. హారతి ఇచ్చేసరికి తెల్లవారింది. అంతలో గోపాల్ గోసావి వచ్చి మెల్లగా శ్రీ సమర్థుల వారితో రంగనాథస్వామి వారి గుర్రమును కట్టివేయుటకై రాత్రి తీసుకుని పోవగా కిందపడి చచ్చిపోయింది. రాత్రే చెప్పినచో కథకు అంతరాయమగునని చెప్పలేదు అని తెలిపినాడు.
ఈ మాట వింటూనే శ్రీ సమర్థులు, అరే, ఆ గుర్రం ప్రభుత్వ సేవలో వచ్చింది, అయితే రంగోబా ప్రభుత్వానికి కొత్త గుర్రం కొనివ్వాల్సి ఉంటుంది అని జైరాం స్వామి వినేటట్లుగా అన్నారు. ఇక్కడి కార్యక్రమాల బాధ్యత అంతా జైరాం స్వామిదే కదా అని అట్లు చెప్పినారని కొందరు భావించారు. కానీ శ్రీ సమర్థుల సమక్షంలో అతడు ఒక బ్రాహ్మణ కుమారుని బ్రతికించుట ద్వారా శిక్షను కూడా అనుభవించి ఉన్న సంఘటన అతని శిష్యులకు మాత్రమే తెలుసు. అందుకే శ్రీ సమర్థులు ఇట్లా అన్నారని జైరాం స్వామి గ్రహించుకుని గుర్రమునిచ్చుట అన్నది పెద్దల పని, వారి పని వారే చేయాలి అని ఊరుకున్నాడు. సరి అయిన మార్గంలోనికి వచ్చాడని శ్రీ సమర్థులు ప్రసన్నులైనారు. జైరాం స్వామి లోగడ జరిగిన సంఘటనంతా, అనగా ఒక వ్యక్తిని గురు అనుమతి లేకుండా బ్రతికించుట, దానికి ప్రాయశ్చిత్తంగా నాలుగు రోజులు బావిలో నీళ్లల్లో ఉండుట, తర్వాత గురుని ఆజ్ఞతో బయటకు వచ్చుట అంతా బహిరంగంగా అందరూ వినేటట్లు చెప్పి అందరికీ వినోదం కల్పించాడు. ఇక్కడకు కొని రాబడిన దొంగలకు కూడా శ్రీ సమర్థుల సామర్థ్యం తెలిసింది. శ్రీ సమర్థులందరినీ వెంటబెట్టుకుని గుర్రమున్న చోటికి వెళ్ళారు. జైరాం, ఆ గుర్రమును లేపు, రంగోబాకు అప్పగించు అని ఆజ్ఞాపించారు. తమ ఆజ్ఞ అని వారికి నమస్కరించి జైరాం పోయి ఆ చనిపోయిన గుర్రంపై చేయి నుంచి, నాన్న, సమర్థుల వారి ఆజ్ఞ అయినది, ఇక లెమ్ము, గురుదేవుల ఆజ్ఞ పాటించు, అమర్యాద చెయ్యకు అంటూ ప్రార్థనాపూర్వకమైన ఆదేశం ఇచ్చారు. వెంటనే అందరూ చూస్తుండగానే గుర్రం కాళ్ళు, చెవులు, జూలు, తోక విదిలించుకుని ఒక్కసారిగా లేచి సకిలించింది. తర్వాత శ్రీ సమర్థులు గుర్రం వెన్నుపై చేయి నుంచి, నాన్న, ఈ రంగనాథస్వామి యొక్క సేవకై నీ నియామకం జరిగింది. మధ్యలో మరణిస్తే ఎలాగా? నీ సేవను పూర్తిగా చేసి జన్మం తరింపజేసుకో అని ఆశీర్వదించారు. ప్రజలంతా ఆశ్చర్యంగా ఈ దృశ్యాన్ని తిలకించి ఈ స్వాములందరూ సమర్థులే అని కీర్తించారు. తర్వాత దొంగలకు ప్రసాదమిచ్చి ఇకపైన దొంగతనం చేయవద్దని వారికి తగు సలహాలనిచ్చి ఆశీర్వదించారు. వారి జీవితాలు మార్చినందుకు స్వాములందరికీ వందనాలు చేసి వారి వద్దనున్న ఆయుధాలన్నింటినీ అక్కడనే శ్రీ సమర్థుల పాదాల వద్ద విడిచి వెళ్ళారు. తర్వాత నాలుగు రోజుల ఉత్సవాలను నిత్యము స్వాములందరి కీర్తనములు ప్రసంగములతో జయప్రదం చేశారు. ఒకరికొకరు వీడ్కోలు పలికి రంగోబా భాగ్యనగరానికి పోగా శ్రీ సమర్థులు చాపల మఠానికి తిరిగి చేరుకొన్నారు అని శ్రీ నిత్యానంద యోగి తెలిపినారు. దీని మూలంగా ఎన్ని సిద్ధులు లభించినా శిష్యుడు గురువు అనుమతి లేక వానిని ప్రదర్శించరాదనేది విశదమగుచున్నదని విద్యాసాగరునకు తెలిపి, అంతేకాదు సిద్ధులన్నింటినీ గురుచరణాల యందు సమర్పించినప్పుడు తానే సిద్ధుడైపోతాడు. ఎట్లనగా ఈ శక్తులు నాకున్నాయనే అహం లేదు కాబట్టి శుద్ధుడవుతాడు. అప్పుడే అసలైన సిద్ధత్వం ప్రాప్తిస్తుంది. సత్శిష్యులు ఎలా ఉండాలో తెలిపి దాసబోధలో శ్రీ సమర్థులు సద్గురువు పైన ఉండే గురుతర బాధ్యతను కూడా విపులంగా తెలిపారు. ఎవరినైతే శిష్యుడిగా సద్గురువు అంగీకరించాడో వాడిపై సర్వహక్కులు గురువునికే సొంతమవుతాయి.
తను మన ధన ప్రాణములను గురువు ఏం చేసుకుంటాడు? రక్షిస్తాడు. ఈ విషయమై యోచిస్తే శిష్యుని యందు సమర్పణాభావం నెలకొనాలి. అనగా నేను, నాది ఈ భావాలు తొలగిపోవాలి. దీనికై శ్రవణం ముఖ్యం. నేనెవరు, నాదంటూ ఏముంది అని శిష్యునిలో విచారణ ప్రారంభమై ఆ భావం దృఢం కావాలి. అట్లవుటకై గురువు అనేక ఉదాహరణలతో శిక్షణ గరపాలి. ఇందులో కొన్ని ఆచరణకు కష్టమనిపించేవి కూడా ఉంటాయి. శిష్యునికే కాదు, ఆ కష్టంలో గురువు కూడా తోడుగా ఉండి ఆ కష్టాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ఎంతమంది శిష్యులను ఆ గురువు తయారు చేశాడన్నది లెక్క కాదు. వేదధర్ముడు దీపకుడిని తీర్చిదిద్దినట్లు ఒక్కడైనా చాలు, ఆ కీర్తి ఈనాటికి స్థిరపడింది కదా. ఆ విధంగానే ఒక్క శిష్యుడైనా గురువంతటి వాడైతే ఆ గురువు పరంపర నిలుస్తుందని, దీనికై సద్గురుడు నిరంతర కృషి చేయాలని గురువుపై నుండి బాధ్యతలను చక్కగా వివరించి దాసబోధలోని విషయాలన్నీ స్వానుభవములేనని చెప్పినారు శ్రీ సమర్థులు. శివాజీకి శ్రేష్ఠుల వారి అనుగ్రహం. ఇట్లు శ్రీ సమర్థులు లీలలుగా వర్ణించబడేవన్నీ కూడా విద్యాసాగర శ్రీరామప్రభువు యొక్క లీలలే కదా. భావన ఎట్లున్నా అట్లే అనిపించును. ఒకసారి గోదావరి తీరమందలి రాజ్యములందు విజయం చేస్తూ రెండు వేల మంది సైనికులతో జైత్రయాత్ర చేస్తూ శివాజీరాజు ఒక గ్రామంలో రాత్రిపూట బస చేశారు. అప్పుడు అక్కడి వారు భజనలో శ్రేష్ఠుల వారు రచించిన అభంగాలు గానం చేశారు. ఎన్నోసార్లు శ్రీ సమర్థులతో జాంబా గ్రామానికి వస్తానని, శ్రేష్ఠుల వారి దర్శనం చేసుకుంటానని కోరగా ఇప్పుడు కాదు ఇప్పుడు కాదంటూ వెళ్ళనివ్వలేదు. వారి దర్శనం ఎప్పుడు లభిస్తుందోనని ఆలోచన కలిగింది. ఎందుకంటే శ్రీ సమర్థులది యోగి జీవితం, శ్రేష్ఠుల వారిది సంసార జీవితం. కాబట్టి శ్రేష్ఠుల వారినైతే తనకు ఆదర్శంగా తీసుకోవచ్చని రాజావారి భావం. ఇలాగ ఆలోచిస్తూ ఆ రాత్రి నిద్రించగా రాజావారి స్వప్నంలో శ్రేష్ఠుల వారి దర్శనం లభించింది. పాదుకలు ధరించి, తెల్లని వస్త్రములు ధరించి, గోపీచందన తిలకధారణతో మహాజ్ఞాన తేజస్సుతో దర్శనమిచ్చిన ఆ సత్పురుషునికి ఆ స్వప్నంలోనే పాదనమస్కారం చేశాడు. ఆ మహాపురుషుడు శ్రీరామప్రభుని సేవలో జాంబా గ్రామంలో ఉంటాను అని చెప్పి రాజావారికి ఒక శ్రీ శ్రీఫలమును, స్ఫటికమాలను ప్రసాదంగా ఇచ్చారు. నీవు తలంచుకున్నావు కనుక ప్రసాదం ఇవ్వడానికి వచ్చానన్నారు. రాజావారు నమస్కరించగానే నీకు వీలు కలిగినప్పుడే జాంబుగాంకి రావచ్చు అని అదృశ్యమైనారు. మెలకువ కలిగి చూడగా చేతిలో ప్రసాదాలున్నవి, వ్యక్తి మాత్రం లేరు. ఆ దృశ్యాన్ని తలుచుకుంటూ రాత్రి గడిపి ఉదయాన్నే అక్కడి వారిని ప్రశ్నించి జాంబగాం అక్కడికి ఇరవై మూడు క్రోసుల దూరం ఉందని తెలుసుకున్నారు. సరాసరి ప్రయాణం చేసి జాంబగాం చేరేసరికి మధ్యాహ్న సమయమైంది. ఊరి వెలుపల సైన్యాన్ని నిలిపి రాజావారును మరి ఐదారు మంది ముఖ్యులును శ్రేష్ఠుల వారింటి వాకిట్లోకి వచ్చారు. అప్పుడే శ్రేష్ఠుల వారు నైవేద్యం నిర్వహించి బయటకు వచ్చి కాకబలి పెట్టుచున్నారు. అదే సమయంలో శివాజీ మహారాజా వచ్చి పాదాభివందనం చేశారు. శ్రేష్ఠుల వారు ప్రేమతో ఆదరించి, ఇంత తొందరెందుకు, నిదానంగా రావచ్చుగా, నీకు ప్రసాదం రాత్రే ముట్టింది కదా అన్నారు. ఆయన కళ్ళల్లోకి చూడలేక రాజాగారు తల వంచుకుని దర్శనం చేయాలనిపించిందన్నారు.
సరే, శ్రీరామ ప్రసాదం తీసుకుందురు గాని లోనికి రండని ఆహ్వానించారు. రాజావారు శ్రీరామ దర్శనం చేసుకున్నారు. ఆ మూర్తులు స్వయంగా శ్రీరాముడే వారి తండ్రి గారికి ప్రసాదించి వైనమంతయు రాజావారికి శ్రేష్ఠుల వారు వివరించారు. తర్వాత భోజనమునకు ఆహ్వానించగా రాజాగారు సంకోచించుచు, మా పరివారము ఊరి వెలుపలనున్నారు, వారే భోజనములు తయారు చేయుచున్నారు, మేము అక్కడికే పోయి భుజించదమనగా శ్రేష్ఠుల వారు ఒప్పుకొనలేదు. ఆ పరివారమంతటికీ ఇచ్చటనే ప్రసాదం ఇవ్వగలమని తన కుమారుని పంపి వారందరినీ రప్పించిరి. వారి వారి అంతస్తులను బట్టి అందరికీ విస్తర్లు వేసి షడ్రసోపేతమైన భోజనాలు పెట్టించారు. సాయంత్రం వారి గుర్రాలకు దాణా కూడా సరఫరా చేశారు. ఒక్క సేరు శనగలు రెండు చొప్పకట్టలు తీసుకెళ్లి అన్ని గుర్రాలకు ఇచ్చి తిరిగి ఏమి తీసుకెళ్లారో దాన్ని తిరిగి తెచ్చారు. శివాజీకి దేహుగాంలో తుకారాం బువా దగ్గర ఎట్టి అనుభవం కలిగిందో అదే ఇక్కడ కూడా కలిగింది. ఆశ్చర్యం! మర్నాడు పోయి వత్తునని సెలవు కోరగా శ్రేష్ఠులు వారు అనుమతించలేదు. నాయనా, రాక రాక వచ్చావు, నాలుగు రోజులుండి పొమ్మని అన్నారు. నాలుగు రోజులు మమ్మ భరించుడు తమకు శ్రమ అని రాజావారు అనగా, ఈ ప్రపంచ భారమంతయు భరించు శ్రీరామునకు ఇది మాత్రం బరువగునా అన్నారు. వారి మాట కాదనలేక మరి మూడు రోజులు ఉన్నారు. ఆ సమయంలో సంభాషణ మధ్యలో శ్రేష్ఠులు వారు శివాజీతో, ఏం పరీక్షిస్తున్నావు, ఏమి ఆలోచిస్తున్నావు అన్నారు. ఆర్య, తమరిని పరీక్షించగల యోగ్యత నాకేమున్నది? అజ్ఞానపు పొరలు ఏవో ఆలోచనలు కల్పిస్తుంటాయి అని సమాధానం ఇచ్చారు. నాయన, శ్రీరామ ప్రభువు ఇష్టప్రకారమే అన్నీ జరుగుతాయి. వారి దాసులైన మనం నిమిత్తమాత్రులం, దేనికి అంటకుండా ఉంటే చాలు అన్నారు. శివాజీ, అదే తెలియట్లేదు స్వామి, అలా ఎలా ఉండాలి, బోధపరచండి అని కోరగా, దానిని బోధ చేయగలవాడు సమర్థుడే, నీవు అక్కడే పొందాలి అన్నారు. శివాజీ వెంటనే, అమ్మో, వారి వద్ద ఇలా ప్రశ్నిస్తే నేను పరాభవం పొందగలను, వద్దు వద్దు అన్నారు. శ్రేష్ఠులు వారు నవ్వి, రాజా, నీకు పరాభవం కలిగించడం నాకు సంతోష కారణమా, అట్లు భావించవద్దు అని ఆశీర్వదించారు. రాజావారు లోలోన ఆలోచనలో పడ్డారు. రంగనాథస్వామి విషయంలో ఒకసారి, తుకారాం బువా గారిని కలవక ముందు ఒకసారి శ్రీ సమర్థుల వద్ద తాను భంగపడడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. శ్రేష్ఠుల వారి అనుమతిని పొంది రాజ్యానికి చేరుకున్నారు. అలవాటు ప్రకారం శ్రీ సమర్థుల దర్శనానికి పోయి వారికి నమస్కరించినప్పుడు, ఏమి దర్శించితివి జాముగాములో అని శ్రీ సమర్థులు ప్రశ్నించి, నీకు పరాభవం కలిగించాలని నాకు ఇష్టం లేదులే అన్నారు. నీ పరీక్షలో వారు నెగ్గారా అని మళ్ళీ ప్రశ్నించగా శివాజీ, గురుదేవా, మీ ఇరువురి ఆంతర్యములందు ఏమీ భేదం లేదని తెలిసింది. నాలోని భ్రమలను తొలగజేసి స్థిరచిత్తమును ప్రసాదించండి. శ్రీరామప్రభుని దాసి మెట్లు చేయవలనో తెలపండి అన్నారు. శివబా, నీకు పరాభవం కలుగుకుండునట్లు శ్రేష్ఠుల వారి వద్ద వరం పొందిన వచ్చినావు. ఇక నీకు తిరిగేమున్నది? శ్రద్ధతో విను. దేహబుద్ధి యొక్క కల్పన నుండి మరియు అహంభావన నుండి విడుదల కావాలి. జనన మరణముల నుండి విడుదల పొందడానికి ఇదే తొలిమెట్టు. ఉపాసన, ఆరాధన, విశ్వాసము ఇవన్నీ తరువాతి మెట్లు. సాధన పటిష్టమవుతున్న కొద్దీ విషయాలపై పట్టు చిక్కుతుంది. గురుబోధపై లక్ష్యము నుంచి సకల వృత్తులను సద్గురుపాదాల యందు ఉంచి కార్యనిర్వహణ చేస్తూ ఉంటే భగవత్కృప సమయానుకూలంగా అనుభూతమవుతుంది. ఇది సత్యం. భగవత్ప్రాప్తి కన్నా ఏ ధనమూ సాటిరాదు. సాధన సమయంలో సిద్ధులయందు చిక్కుకున్నవాడు సాలెగూటిలో చిక్కిన ఈగవలే బయటికి రాలేడు. శుద్ధ సత్వ ప్రవృత్తిలోనే సకల కార్యాలు సిద్ధిస్తాయి. అఘటనములన్నీ ఘటింపబడేది భగవత్కృపతోనే. సంశయాత్మ వినశ్యతి అన్నట్లు సంశయాత్మునకు పరమాత్మానుభవం లభించదు. బాగుగా నమ్మి సాధన సాగించు అంటూ బోధామృతాన్ని త్రాగించారు. తర్వాత శివాజీరాజు సంశయములన్నీ వదిలి శ్రీ గురు చరణాలే తనకు శరణమని నమ్మికతో తిరిగి రాజ్యానికి చేరుకున్నారు అని తెలిపి నిత్యానందులు జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ అని నామస్మరణం చేశారు. అందరూ శృతి కలిపినారు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస్ విజయంలోని నలభై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.